హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? సో చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, బ్రదర్ మ్యూచువల్ ఫండ్స్లో నిజంగానే మనీ వస్తుందా అనే దాని గురించి అడుగుతున్నారు. ఓకేనా? సో ఈరోజు వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తాను. ఓకేనా? ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది అనే దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు మనీ ఎర్నింగ్ చేయొచ్చా చేయలేరా, ఏ విధంగా ఉంటుంది అనేది డీటెయిల్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక మ్యూచువల్ ఫండ్స్ ఉంది, నేను దాంట్లో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను. ఒక 500 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. నాలాగే చుట్టుపక్కల వేరే వేరే దాంట్లో ఉంటారు కదా, అంటే ఇట్లనే సేమ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళల్లో చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. ఇప్పుడు నేను ఏ దాంట్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నానో మ్యూచువల్ ఫండ్స్లో, అదే దాంట్లో చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు కదా. ఆ అమౌంట్ అంతా వేరే వేరే కంపెనీలకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఓకేనా? అక్కడ మనము పెట్టుకోవచ్చు అనమాట. 1, 2, 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ పెట్టుకోవచ్చు, 3 ఇయర్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఎలాగైనా పెట్టుకోవచ్చు అనమాట. అంటే డైలీ డైలీ పెట్టుకోవచ్చు, ఏ విధంగానైనా పెట్టుకోవచ్చు మనం పెట్టుకోవాలి అనుకుంటే. ఓకేనా? సో ఇప్పుడు మీకు డీటెయిల్గా చెప్తాను. మ్యూచువల్ ఫండ్స్లో మినిమం ఎన్ని రకాలుగా ఉంటుంది? 4 రకాలు ఉంటుంది. నాకు తెలిసిన 4 రకాలు మీకు చెప్పేస్తాను. ఓకే, ఇప్పుడు నాలాగనే చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు కదా, దాంట్లో అన్నిటినీ ఒక అతను చూస్తుంటాడు అనమాట, ఫండ్ మేనేజర్. బాండ్స్ కానీ, గోల్డ్లో కానీ, స్టాక్లో కానీ, మొత్తం ఈ మన ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఏదైతే మనీ ఉందో ఆ మనీ అంతా అందులోకైతే వెళ్ళిపోతుంది. దాన్ని మెయింటెనెన్స్ చేసేది ఎవరంటే ఒక ఫండ్ మేనేజర్. ఓకేనా? సో అతను అనేది మన అమౌంట్ని, నాదే కాదు, ఎవరైతే ఈ మ్యూచువల్ ఫండ్స్లో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళందరి అమౌంట్ని అయితే స్టాక్లో, గోల్డ్లో, బాండ్స్లో ఈ విధంగా అయితే మనీ అయితే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఓకేనా friends? First equity mutual funds అనమాట. సో ఇందులో వేరే వేరే కంపెనీలకు షేర్ చేస్తాయి, ఇన్వెస్ట్మెంట్ చేస్తాయి అనమాట. రిటర్న్స్ హై ఉంటుంది, రిస్క్ కూడా హై ఉంటుంది అనమాట. కానీ బెస్ట్, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో వేరే వేరే కంపెనీల్లో ఇప్పుడు షేర్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేస్తుంటారు కదా పెద్ద పెద్ద కంపెనీలో, దాంట్లో ఈ అమౌంట్ అనేది మ్యూచువల్ ఫండ్స్ అనేది అందులో పెట్టుబడి పెడతారనమాట. కానీ రిస్క్ ఎక్కువగానే ఉంటుంది, బడ్జెట్ కూడా హైగానే ఉంటుంది అనమాట వస్తే. ఓకేనా friends? Debit mutual funds. So ఇందులో ఏంటంటే గవర్నమెంట్ బాండ్స్, కంపెనీ బాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాయి. లో రిస్క్ అంటాం, లో రిస్క్ అనమాట. కాకపోయినా ఇది షార్ట్ టర్మ్కి బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? కానీ రిస్క్ అయితే లో ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే లాస్ట్ స్టెప్ ELSS అనమాట. సో దీనికి పెద్ద పేరు అయితే ఇక్కడ చూపిస్తాను. ఇందులో 3 ఇయర్స్ అనమాట. అంటే 3 సంవత్సరాలుగా మనం ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటామో అంత ఇన్వెస్ట్మెంట్ చేసి లాక్ ఇన్ చేయొచ్చు అనమాట. అంటే ఇంకా లాక్ అనమాట. 3 ఇయర్స్ తర్వాత మీరు ఏ రోజైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో మళ్ళీ ఆ రోజుకి 3 ఇయర్స్ అయినప్పుడు మీ మనీ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? అంటే మీరు ఎందులోనైనా సరే మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు 3 ఇయర్స్ తర్వాత మీకు అమౌంట్ అయితే వస్తుంది. ఓకేనా? అలాగే ఇందులో మీకు ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. ఓకేనా? సో బాగుంటుంది. కానీ చాలామంది అయితే అనుకోవచ్చు, బ్రదర్ మేము ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తాం వెళ్ళి, మాకేం యాప్ తెలుసు కదా అని అనుకుంటే ఇక్కడ మీకు కొన్ని మార్గాలు ఉంటాయి. ఫోన్పే ఉంటుంది, మన పేటిఎం ఉంటుంది, స్టాక్ మార్కెట్స్ ఉంటాయి, ఇంకొకటి ఉందన్నమాట, అది ఏదో ఒక యాప్ ఉంది. సో ఇప్పటికైతే ఇవైతే బాగున్నాయి అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఫోన్పేలో ఉంది, పేటిఎంలో ఉంది, స్టాక్ మార్కెట్లో ఉంది, మ్యూచువల్ ఫండ్స్ ఏ దాంట్లోనైనా ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, అప్పుడప్పుడు వేరే వేరే దాంట్లో చూస్తూ ఉంటారు కూడా మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ అనేది చాలా రకాల యాప్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు పేటిఎం ఉంది, మన ఇది గూగుల్ పే ఉంది, గూగుల్ పేలో ఉందో లేదో నాకు తెలియదు, ఫోన్పేలో ఉంది, పేటిఎంలో ఉంది, ఫోన్పేలో ఉంది, స్టాక్ మార్కెట్లో ఉంది. సో ఇవి వీటిలో చెక్ చేసుకుంటే మ్యూచువల్ ఫండ్స్ అనేది దాంట్లో ఉంటాయన్నమాట. మనం ఎందులోనైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. కానీ చాలామంది అనుకోవచ్చు మేము ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎంత నుంచి ఉంటుంది అనేది చాలామందికి డౌట్ కదా. 10 రూపీస్ నుంచి కూడా ఉంటుంది, 10 రూపీస్ నుంచి ఉంటుంది, కానీ ఎందులో పడితే అందులో ఉండదు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఎగ్జాంపుల్ 100 నుంచి ఉంటుంది, 100, 500, 500, 1000, 10,000 ఎంతనైనా పెట్టుకోవచ్చు ఇంకా 100 నుంచి. కానీ మీరు పెట్టే ప్రతి ఒక్క దాంట్లో రిస్క్ ఉంటుంది, అలాగే ప్రాఫిట్ ఉంటుంది. కానీ చెప్పలేం, అది మన మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్లో మీరు అమౌంట్ పెట్టారు, నాకు అమౌంట్ వస్తుందని అనేది కాదు, అందులో ప్రాఫిట్ రావచ్చు, లాస్ అవ్వచ్చు, గ్యారంటీ చెప్పలేం. ఏదో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గ్యారంటీ చెప్పలేం అనమాట. ఈ గ్యామ్లింగ్ లాగా సేమ్, అందులో ప్రాఫిట్ అయినా రావచ్చు, లేదంటే లాస్ అయినా పేమెంట్ అయినా తక్కువ రావచ్చు. ఓకేనా? మనం పెట్టిన దానికి ఎక్కువ వస్తుందని చెప్పలేం. ఓకేనా? బాగుంటుంది. నేనేం చెప్తున్నానంటే చాలామంది ఇప్పుడు మార్కెటింగ్ చూసుకుంటే పెరుగుతూ పోతుంది, తగ్గుతూ వస్తుంది. మనము చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు లాంగ్ టైం తీసుకున్నాం అనుకోండి, 3 to 5 years తీసుకున్నాం అనుకోండి, 1 year అయింది మీరు ఇది మన మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే, మీరు 1 year తర్వాత అమౌంట్ తీసుకోవచ్చు. మీరు 5 years వరకు వెయిట్ చేయాలనేది కాదు, 5 years లోపల మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకేనా? అలాగే ఇంకొకటి ఉంటుంది 3 years lock in అని. 3 yearsలో ఇంకా మీరు ఇంకా మధ్యలో తీసుకునే ఉండదు అనమాట. అంటే అది ఒక వేరే ప్లాన్ అనమాట. 3 yearsలో మీరు 3 years plan by చేసుకున్నప్పుడు ఇంకా మన 3 years తర్వాత సేల్ చేసుకోవాలన్నమాట. అంతవరకు మీకు ఓపెన్ అనేది అవ్వదు. కానీ మీకు చూపిస్తుంది లాస్ ఎంత అవుతున్నారు, ప్రాఫిట్ ఎంత వస్తుంది, లాస్ ఎంత అవుతున్నారు, ప్రాఫిట్ ఎంత వస్తుందని మీరు క్లియర్గా చూడొచ్చు. సో దాని గురించి కూడా చెప్పండి బ్రో అంటే కనుక ఖచ్చితంగా నేను లైవ్ స్క్రీన్ రికార్డింగ్లో తీసి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేంత వరకు, అలాగే తిరిగి ప్రాఫిట్ తీసుకొచ్చేంత వరకు మీకు ఒక వీడియో తీసి పెడతాను. మీరు చెప్తే తప్ప ఖచ్చితంగా చేసైతే పెడతాను. మీరు చెప్పలేదనుకో, కామెంట్ చేయలేదనుకోండి, నేనైతే వీడియో తీయలేను, చేయలేను. మళ్ళీ తర్వాతకి కామెంట్లోకి వచ్చి మీరు చేయట్లేదైతే అనకండి. ఓకేనా? మీరు చెప్తే మ్యూచువల్ ఫండ్స్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా ఓపెన్ చేయాలి, ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ విధంగా మ్యూచువల్ ఫండ్స్లో అమౌంట్ పెట్టాలి, తర్వాతకి ఏ విధంగా బయటికి రావాలి అనే దాని గురించి ఫుల్ వీడియోనే చేస్తా. ఓకేనా? మీకు డీటెయిల్గా చెప్పేటట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, నా ఫేస్ని నా గడ్డాన్ని చూసి మోసపోకండి. ఎందుకంటే నేను దేవుని మొక్కుకున్నా కాబట్టి దీన్ని విడిచిపెట్టినా అంతే. ఓకేనా? గడ్డం పెంచుకుంటే ఏం తెలియదు అన్నది అయితే కాదు. సో మీకు డీటెయిల్గా చెప్తాను. ఓకేనా? అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది కదా, అరే వీళ్ళకి డౌట్ ఉంది కదా, దీని గురించి వీడియో చేయాలి. ఓకే, నాకు అర్థమయ్యేటట్టు మీరు చెప్తే తప్ప నేను ఏం చేయలేను. ఓకే.